నమస్కారం, welcome to జనం కోసం journalism news.
సింగరేణి కాలిరీస్ కంపెనీ లిమిటెడ్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ N. బలరామ్ SLBC సొరంగం వద్ద అత్యవసర కార్యకలాపాలను సమర్థవంతంగా పర్యవేక్షిస్తున్నట్లు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, IAS మరియు IPS, police superintendent Vaibhav గైక్వాడ్తో కలిసి కనిపించారు. ఈ ఉన్నత స్థాయి సందర్శన పరిస్థితి యొక్క తీవ్రతని మరియు భద్రత మరియు సమర్థతపై దృష్టి కేంద్రీకరించే ప్రభావవంతమైన సమన్వయం యొక్క ప్రాముఖ్యతని హైలైట్ చేస్తుంది. మైదానంలో అతని ఉనికి సొరంగం కూలిపోవడం వల్ల ప్రభావితమైన వారి భద్రత మరియు శ్రేయస్సును నిర్ధారించడంలో అతని నిబద్ధతను ప్రదర్శిస్తుంది.